ఉంది ఇంకొక పక్కన గ్రీవెన్సెస్ గ్రీవెన్సెస్ ఎక్కువ ఏ డిపార్ట్మెంట్ లో వస్తే ఆ డిపార్ట్మెంట్ సరిగా పనిచేయటం లెక్క కారణాలు ఏమైనా కావచ్చు అది హిస్టారికల్ రీజన్ కావచ్చు ప్రజెంట్ రీజన్ కావచ్చు లేకపోతే డాక్యుమెంట్స్ పోజీ చేయొచ్చు ఏమైనా చేయొచ్చు కానీ వీహాట్ టు ఫైండ్ ఎ సొల్యూషన్ అవుట్ టు ఫైండ్ ఎ సొల్యూషన్ ఒకవేళ అవసరత రిఫార్మ్స్ కానీ ఏరియాస్ అటెంప్ట్స్ పెట్టాలి నాకు కూడా ఇది ఒక ఛాలెంజ్ మూడు డిపార్ట్మెంట్లోనే మాక్సిమం రెండు డిపార్ట్మెంట్లు లా అండ్ ఆర్డర్లో పెద్దగా వీళ్ళు చేసేది దాన్ని అంతా డిస్పోజల్ చేయడం కంట్రోల్ చేయడం మాక్సిమం వచ్చినటువంటి ప్రాబ్లమ్స్ అన్ని రెవెన్యూలో వచ్చే రెవెన్యూ నుంచి లా అండ్ ఆర్డర్కి షిఫ్ట్ అయ్యే పరిస్థితి వస్తుంది లిటిగేషన్లో కానీ ఇవన్నీ వస్తున్నాయి ఇంకొక పక్కన దీన్ని మీరు ఏ విధంగా మినిమైజ్ చేస్తారు ఏ విధంగా కంట్రోల్ చేసుకుంటారు అనేది మీ అందరికి వదిలిపెడుతున్నాను మీరు ఆ అడ్మినిస్ట్రేషన్లో ఒక టైం బౌండ్ ప్రోగ్రామ్ పెట్టుకొని దీన్ని మనం కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉంది పర్సెప్షన్ ట్రాకింగ్ ఆల్ సోర్సెస్ ఏ సోర్స్ ఉంటే ఆ సోర్స్ ద్వారా నోన్ అన్నోన్ సోర్సెస్ అన్నీ కూడా తీసుకుంటున్నాం ఇక్కడ రాగద్వేషాలు ఏమి ఉండవు ప్రజలకు ఆమోదయోగ్యమైన పరిపాలన ఇవ్వాలి ఇంతమంది కూడా రాజుల పేరిడ్లో కూడా ఇన్ఫర్మేషన్ తెప్పించేవాళ్ళు ఇప్పుడు కూడా ఇన్ఫర్మేషన్ కమిషన్ ఒక ఆయన పెట్టారు డిపార్ట్మెంట్కి ఓవర్ ఎ పీరియడ్ ఆఫ్ టైం ఇన్ఫర్మేషన్ మినిస్టర్ ఉన్నాడు ఇంకొక పక్కన ఎక్కడికక్కడ అడ్వర్టైజ్మెంట్లు ఇవ్వడం కానీ అదే మరి ఇంటెలిజెన్స్ పెట్టుకోవడం కానీ ఇవన్నీ మనం పెట్టుకున్నాం ఇప్పుడు సీఎం దగ్గర ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ ఒకటి ఉంది ఎందుకంటే రాష్ట్రంలో ఏం జరిగిందో చెప్పడానికి ఇవన్నీ ఉన్నాయి అందుకే ఇంకొంచెం ఎక్స్ప్లెసిట్గా ఏదైతే పబ్లిక్ పర్సెప్షన్ కింద మనం ట్రాక్ చేస్తున్నాం అందులో కూడా కొంత ఐడియాస్ కూడా ఇస్తాం ఏ ఫంక్షనరీ వల్ల మీకు చెడ్డ పేరు వస్తుందో ఏ ఫంక్షన్స్ వల్ల మీకు చెడ్డ పేరు వస్తా ఉందో ఆ డీటెయిల్స్ కూడా ఇస్తాం అవి ఇచ్చినప్పుడు మీరు చాలా వరకు కరెక్ట్ చేసానికి అవకాశం ఉంటుంది ఇవన్నీ చేయడానికి మళ్ళీ మీరు చూస్తే మిషన్ కర్మయోగి అక్కడ మీరు కానీ మన వాళ్ళందరినీ ట్రైన్ చేసుకోగలిగితే చాలా వరకు క్లారిటీ వస్తుంది పీఎంజీ అడాప్ట్ చేస్తాం దీన్ని అందరూ కూడా ఎక్కడికక్కడ మీ అది ఈ రోజు యాభై కోట్ల పైన పెడుతున్నాం రేపు పది కోట్లు కూడా తీసుకొస్తాం ప్రాజెక్ట్ స్టార్ట్ అయితే ప్రాజెక్ట్ ఎప్పుడు ఎండ్ చేస్తాం కూడా క్లారిటీ ఉండాలి దెర్ ఆర్ ఏజెన్సీస్ అలాంటి మంచి ఏజెన్సీస్ సెలెక్ట్ చేసుకోవడం అనుకున్న టైం బౌండ్ ప్రకారం చేయడం ఎక్కడా లిటిగేషన్ లేకుండా ఇంటర్ డిపార్ట్మెంట్ కోఆర్డినేషన్ ఉన్నా ల్యాండ్ ఎక్వేషన్ ప్రాబ్లమ్స్ ఉన్నా లేకుంటే లిటిగేషన్స్ ఉన్నా ఇవన్నీ పరిష్కారం చేయాల్సిన అవసరం ఉంది వాట్సాప్ గవర్నెన్స్ ఇస్ రియాలిటీ రిక్వెస్టింగ్ ఆల్ ఆఫ్ యూ మీ డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా ప్రాసెస్ ఇంజనీరింగ్ చేసి ఆల్ సర్వీసెస్ని వాట్సాప్ గవర్నెన్స్ ఇచ్చే పరిస్థితి రావాలి దీనివల్ల చాలా వరకు మన సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి ఇంకొక పక్కన మీరు చూస్తే ఎలక్షన్ మేనిఫెస్టో కూడా నాన్ ఫైనాన్షియల్ అన్నీ మీరు మీరు చేసేయాలి ఒకవేళ కేబినెట్ గవర్నర్ తీసుకొస్తారు అందరం కూడా ఎలక్షన్ మేనిఫెస్టో మేజర్ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో అవి మేము కన్సర్న్ గా పెట్టుకుని ఎప్పుడప్పుడు ఫండ్స్ రిలీజ్ చేయాలి చేస్తాం కడవన్నీ మొబిలైజ్ చేస్తాం కడవన్నీ మీరు కంప్లీట్ చేస్తున్నారు ఇంకొక పక్కన ఎక్కడికక్కడ మీరు అందరూ కూడా ఇన్నోవేటివ్ ప్రాక్టీసెస్ తో ముందుకు పోతారు మళ్లీ మళ్లీ చెప్తున్నాం డబ్బులు లేవని పని నిలిపేయడం కాదు ఇవర్ టు ఫైండ్ అ సొల్యూషన్ ఇయర్ టు ఫైండ్ ఇన్నోవేటివ్ ఐడియా దీన్ని ఏ విధంగా బెస్ట్ ఫైనాన్షియల్ ప్రాక్టీసెస్ ఇప్పుడు మాట్లాడుకున్నాం ఏదైతే వైబిలిటీ గ్యాప్ ఫండింగ్ పీపీపీ మోడల్ ఏ విధంగా చేయగలుగుతాం అన్ని ప్రాజెక్టులకు ఇది వర్తిస్తుంది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ట్వంటీ పర్సెంట్ ఇస్తారు వాళ్ళు ఇవ్వకపోయినా మనం పెట్టుకుంటాం దేని ప్రకారం మీరు ముందుకు పోవాల్సిన అవసరం ఉంది ఇంకొక పక్కన మీరు చూసినప్పుడు స్వర్ణ ఆంధ్రప్రదేశ్ డాక్యుమెంట్ ప్రకారం అన్ని డిపార్ట్మెంట్ క్లారిటీ ఇచ్చాం ఫైవ్ ఇయర్స్ క్లారిటీ ఇస్తున్నాం ఈ ఇయర్ క్లారిటీ వచ్చింది మీరు ఒక స్పష్టమైన నిర్దిష్టమైనటువంటి టార్గెట్స్తో ముందుకు పోవాల్సిన అవసరం ఉంది ఇవన్నీ రావాలంటే మీరందరికీ కూడా కొంచెం ఫీల్డ్ ఎక్స్పీరియన్స్ కూడా ఉండాలి ఫీల్డ్ ఫీడ్బ్యాక్ కూడా ఉండాలి అప్పుడప్పుడు ఫీల్డ్కి పోతే చాలా వరకు ఒక ఇన్ఫర్మేషన్ వస్తుంది అందుకే నేను ఒకటి ప్రపోజ్ చేస్తున్నా మేము ఇటు పోతూ ఉంటాం నెలకు ఒక నాలుగైదు రోజులు కానీ మీరు కూడా అప్పుడప్పుడు వెళ్ళాలి కనీసం ఏప్రిల్లో ఆల్ ఆఫీసర్స్ గ్రూప్ వన్ ఆఫీసర్స్ మొదలుకొని ఆల్ ఇండియా సర్వీస్ అందరూ కూడా ఒక రెండు రోజులు మూడు రోజులు విలేజ్ల్లో ఉంటే చాలా కొత్త విషయాలు తెలుస్తాయి ఇప్పుడు విలేజ్లు కూడా ఇన్నోవేటివ్గా తయారైనాయి టౌన్స్ కంటే బెటర్గా ఉన్నాయి ఎందుకంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ బెటర్గా ఉంది వాతావరణం బెటర్గా ఉంది మీకు కూడా ఫస్ట్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్ వస్తుంది దానిపైన ప్లానింగ్ చాలా వరకు మీకు ఒక అవగాహన వస్తుంది విల్ వర్క్ ఎట్ అవుట్ సిఎస్ గారి గురించి మాట్లాడి దానిపైన ఒక ఐడియా ఇస్తారు రెండోది థర్టీ ఫస్ట్ లోపల మార్చి లోపల గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఎంత డబ్బులు సంపాదించుకోగలుగుతామో మనం అవుట్ చేయండి మీకు ఎక్కడన్నా నా ఇంటర్వెన్షన్ కావాలంటే చెప్పండి నేను కూడా మాట్లాడతాను అవసరం లెటర్ ఇస్తాను నేను వస్తాను అదే మరి మన ఎంపీస్ ఉంటారు మీరు వాళ్ళని ఉపయోగించుకొని ఇది కూడా మీరు చేయాల్సిన అవసరం ఉంది రెండోది నెక్స్ట్ ఇయర్ కూడా ఏవే ఫండ్స్ ఉన్నాయి ఏ ఇన్నోవేటివ్ ప్రోగ్రామ్స్ పెట్టారు మనం ఏదే విధంగా అయితే స్వర్ణ ఆంధ్రప్రదేశ్ పెట్టుకున్నామో వాళ్ళు వికసిత్ భారత్ పెట్టుకున్నారు దానికి కూడా ఫండ్స్ అన్ని కూడా ఆర్డర్ ఆఫ్ ప్రియారిటీ ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ హబ్ని అదే మరి సెంటర్స్ని ఇవన్నీ పెట్టే పరిస్థితి వచ్చారు అవి కూడా మనం ఎంతవరకు సంపాదించుకోలేదు సంపాదించుకోవాల్సిన అవసరం ఉంది ఇవి ఇది కాకుండా మనం మార్చికి ఏదైతే తెలుగు ఉగాది రోజున పీ ఫోర్ కూడా ఇనాగ్రేట్ చేయాలనుకుంటున్నాం ఈ ప్రోగ్రాం వచ్చినప్పుడు ఇంకొక పక్క వియత్నాం గారి కొన్ని దేశాల్లో హ్యాపీ సండే కూడా ప్రోగ్రామ్ పెట్టారు మీరైతే ఆ రోజున హ్యాపీ సండే కూడా తీసుకొస్తాం ఒకప్పుడు చేసాం కనీసం మనుషుల్లో ఒక సండే ఫ్రీగా ఉండి ఎక్కడికక్కడ కమ్యూనిటీతో కానీ ఇంటరాక్ట్ అయితే చాలా వరకు ఒక సాటిస్ఫాక్షన్ వస్తుంది స్ట్రెస్ బరస్ట్ అయ్యే పరిస్థితి వస్తుంది విల్ వర్క్ ఇట్ అవుట్ ఇది ఈ కార్యక్రమానికి కూడా గైడ్ లైన్స్ తయారు చేస్తున్నారు ఫైనాన్స్ ప్లానింగ్ డిపార్ట్మెంట్ అవి వస్తాయి ఇవన్నీ అమలు చేద్దాం ఫైనల్గా రేపు రాబోయే కలెక్టర్స్ కాన్ఫరెన్స్కి మీ మీ డిపార్ట్మెంట్లో మీరు తయారు చేసుకుంటున్నారు అయితే డిపార్ట్మెంట్ల వారిగా ఈరోజు మనందరం లీడ్ చేసాం మీరు చెప్పారు మేము విన్నాం రేపు కలెక్టర్స్ కాన్ఫరెన్స్ లో వాళ్ళు ఇచ్చిన ప్రజెంటేషన్ చూసుకొని వాళ్ళకు సమయం ఇచ్చి ఏదైనా ఉంటే గైడ్ చేస్తాం తప్ప మనం లీడ్ చేయం అక్కడ రివర్స్ ఉంటుంది మీరు ఏదైనా వాళ్ళని తయారు చేసుకోవాలంటే మీ డిపార్ట్మెంట్కి సంబంధించిన విషయాలన్నీ ఐదు జోన్లు పెడుతున్నాం ఐదు జోన్లే కాకుండా ఇరవై ఆరు ఉంటాయి అదే సమయంలో వీలైతే సీనియర్ ఆఫీసర్స్ కూడా మన అందరం ఫీల్డ్కి పోతే కొంచెం ఐడియాస్ ఉంటే ఒక్కొక్క జిల్లా ఒకరు అడాప్ట్ చేసుకోండి ఇన్నోవేటివ్ ఐడియాస్ వస్తాయి ఎట్లా ప్లానింగ్ బోర్డ్ మినిస్టర్స్ వెళ్తారు మీరు కూడా అడాప్ట్ చేసుకుంటే మీకు కూడా ఒక ఆలోచన వస్తుంది జోన్స్ను కూడా ఒక ఐదు జోన్స్ ఉన్నాయి కాబట్టి ఐదు జోన్లో ఒక ఆఫీసర్ గా వెళ్తే మీకు చాలా ఐడియాస్ వస్తాయి మీకు కూడా జీవితంలో సాటిస్ఫాక్షన్ ఉంటుంది ఒక ఐదు మంది కలెక్టర్స్ని అక్కడ కూర్చొని పెట్టి మాట్లాడి మేజర్ ఇష్యూస్ మీరు మానిటర్ చేయగలిగితే చాలా ఇంపాక్ట్ వస్తుంది గా మనం ఈరోజు చేసేది మన జీవితంలో ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది ఈ విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఈరోజు ఒక మాటలో చెప్పాలంటే వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ నాకు కూడా ఇన్నేళ్లు నేను గా ఉన్నా ఇన్నిసార్లు నేను రాజకీయాల్లో ఎన్నోసార్లు సార్లు పనిచేసినా ఈరోజు ఒక నూతనమైనటువంటి అనుభూతి కానీ ఉత్సాహం మనం చేసిన పనుల యొక్క ఫలితాలు ఒక్కొక్క డిపార్ట్మెంట్ మాట్లాడినప్పుడు నాకు పీస్ మిల్ బాగా చేసామనిపిస్తుంది కానీ ఈరోజు మనం చూసిన తర్వాత చాలా డిపార్ట్మెంట్లో మనం చేసిన పనుల యొక్క రిజల్ట్స్ కనపడుస్తున్నాయి ఇది బిగినింగ్ మాత్రం ఇంకా భవిష్యత్తులో ఇంకా బ్రహ్మాండమైన రిజల్ట్స్ వచ్చే పరిస్థితి వస్తుంది విత్ వెరీ వెరీ హార్డ్ కండిషన్స్లో ఫైనాన్షియల్ కానీ మొరేల్ కానీ డిఫంక్ట్ కావడం కానీ మనకు రిసోర్సెస్ లేకుండా పోవడం కానీ అన్నిటిలో కూడా వీఆర్ ఏబుల్ టు డూ ఎక్స్ట్రా ఆర్డన వర్క్ దీనికి అంతటి కారణం సమిష్టి కృషి మీ అందరి యొక్క పార్టిసిపేషన్ దానికి మనస్ఫూర్తిగా టీంను అభినందిస్తూ మరొకసారి అందరికి నమస్కారాలు తెలియజేసుకుంటూ అందరికి నమస్కారాలు గుడ్ గుడ్ నైట్ Respected uh, Chief Minister, sir, uh, Honourable uh, Members of the Council, Council of Ministers, CS, sir, DG, sir, and all the colleagues, sir. Um, this today's meeting, um, as Honourable CM has already said, this is a new initiative towards collective understanding, collective deliberation, and finding a collective path. For as a roadmap for the uh, future of the state, um, I would like to thank the Honorable Chief Minister that for the first time in my career, I am seeing the Secretary and the Minister sitting together in a meeting and deliberating about the state, sir. Thank you, thank you very much, sir. Um, I would also like to uh, thank CSR, the concept was Chief Minister, says, like in uh, CSR has given it a form last four days is day and night busy in preparing the schedule preparing the doing the arrangement he himself his office has made all the preliminary work for right from the schedule from uh, uh, preparing the from calling for all the uh, information which is required for the meeting and uh, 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 getting all the things uh, presentation organized template prepared thank you thank you very much sir it would not have been this is your you have given form to the concept of uh, this meeting. Um, I would also like to thank uh, uh, Vani, madam, who has coordinated and got all the information uh, together and place it before during this meeting. Director Protocol, who is the backbone for this meeting. <clears throat> IT team, CS office team, all the office members of CS team, and GAD for making this, uh, and um, uh, INPR department for making this. Uh, uh, meeting successful. Thank you, sir. We will hope for many more such meetings in the future. Thank you. Sir? Dinner is also arranged, sir. So, uh, then.